Hi viewers, welcome to my channel. నిన్న రీసెంట్గా సెప్టెంబర్ రెండో తారీఖున pawan kalyan గారి జన్మదిన వేడుకలను రాష్ట్ర వ్యాప్తంగా చాలా ఘనంగా జరిపించుకోవడం అయితే జరిగింది. ప్రతి ఒక్క చోట కూడా యాక్చువల్లీ pawan kalyan గారి జన్మదిన వేడుకలు చేయొద్దు, ఎవరైతే వరద బాధితులు ఉన్నారో వాళ్ళకి మీరు సహాయం చేయండి అని చెప్పి చెప్పడం అయితే జరిగింది. అంటే మెయిన్గా సినిమా రీ రిలీజ్ కూడా కొన్ని చోట్ల అయితే ఆపేయడం అయితే జరిగింది. మెయిన్గా ఇక్కడ చూసుకుంటే దాని మీద అంటే ఈ బర్త్డే సందర్భాల్లో ఈ జన్మదిన కార్యక్రమాల్లో ఏవైతే ఖర్చు పెడతారో ఆ డబ్బు అంతా కూడా వరద బాధితుల కోసం ఉపయోగించండి, వాళ్ళకి ఫుడ్ డొనేట్ చేయడం కానీ లేకపోతే వాళ్ళకి ఏదైనా అవసరాలు ఉంటే చూడండి, వాళ్ళకి సహాయం చేయండి అని చెప్పి pawan kalyan గారు అయితే చెప్పడం అయితే జరిగింది. విజయవాడ ఏదైతే ఈ వరదల్లో మునిగిపోయిన కొంతమంది కొన్ని ప్రాంతాలు ఉన్నాయి, మెయిన్గా సింగనగరే కానీ లేకపోతే ఆ పక్కన వాంబే కాలనీ కానీ పక్కన ఆర్ఆర్ ఆర్ఆర్ పాతపేట కానీ లేకపోతే చిట్టినగరే కానీ ఇటుపక్క చూసుకుంటే కృష్ణలంక కానీ ఇలాంటి కొన్ని కొన్ని ఏరియాలో అయితే pawan kalyan గారి అభిమానులు అయితే ఈ జన్మదిన వేడుకల్లో భాగంగా కొన్ని చోట్ల ఫుడ్ అయితే పంచడం అయితే జరిగింది. కొన్ని చోట్ల వాటర్ ప్యాకెట్స్ కానీ వాళ్ళకి ఏవైతే అవసరాలు ఉంటాయో అవన్నీ కూడా వాళ్ళ దగ్గరుండి కొన్ని సందర్భాల్లో సహాయం చేయడం అయితే జరిగింది. అంటే pawan kalyan గారి జన్మదిన వేడుకలు అనేవి ఆయన ఎప్పుడూ జరుపుకోరు. ప్రతి ఏటా కూడా ఆయన జన్మదిన వేడుకలు ఆ రోజు అయితే ఆయన ఎవరికి కనిపించకుండా ఆయన అయితే ఇంటికాడే ఉండడం అయితే జరుగుతుంది. ఎటువంటి కార్యక్రమాలు కనీసం కేక్ కటింగ్ కూడా ఆయన అయితే చేయరు. ఇక్కడ మెయిన్గా చూసుకుంటే చాలామంది కూడా ఇక్కడ దాంతోపాటు కొంతమంది అయితే సోషల్ మీడియాలో విమర్శిస్తున్నారు, pawan kalyan ఎక్కడ ఏమైపోయాడని చెప్పి మాట్లాడుతున్నారు. యాక్చువల్లీ ఆయన ఎలాంటి టైంలో బయటకు రావాలి అంటే అంటే ఒక రాజకీయ నాయకుడు హోదాలో ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా బయటికి రావాలి. కానీ ఏంటంటే ఆయన బయటకు వస్తే మాత్రం ఇంకా కొంతమంది ప్రాణాలు కోల్పోయే అవకాశాలు అయితే ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే వరదల్లో ఎవరైనా కానీ వాళ్ళ ప్రాణాలు కాపాడుకోవడానికి జాగ్రత్తగా ఉండాలి తప్పితే రోడ్ల మీద కానీ నీటిలో కానీ బయటకు రావడం మంచిది కాదని చెప్పి ఆయన అయితే చెప్పడం జరిగింది. ఆయన ఆయన యొక్క అభిమానులకైతే ఆయన అయితే ఆదేశాలు ఇవ్వడం అయితే జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా ఏదైతే ఈ డబ్బుని ఖర్చు పెడుతున్నారో ఆ డబ్బు అంతా కూడా వరద బాధితుల కోసం వాళ్ళ సహాయార్థం ఖర్చు పెట్టండి అని చెప్పి ఆయన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మిగతా ఏరియాల్లో అయితే గ్రాండ్గా సెలబ్రేషన్ కూడా చేయడం జరిగింది. కొన్ని చోట్ల అన్నదానం చేశారు, కొన్ని చోట్ల రక్తదానాలు చేశారు, కొన్ని చోట్ల మెయిన్గా ఆయన ఏదైతే క్లీన్ ఆంధ్ర గ్రీన్ ఆంధ్ర అని చెప్పి ఏదైతే ఒక కార్యక్రమం చేపట్టారో దానిలో భాగంగా మొక్కలు కూడా నాటడం అయితే జరిగింది. కొన్ని చోట్ల అనాథాశ్రమాలకు కానీ లేకపోతే ఈ ఏవైతే ఉన్నాయో వృద్ధులకి పళ్ళు కాయలు పంచడం కానీ కొన్ని చోట్ల బట్టలు పంచడం కానీ అయితే జరిగింది. మెయిన్గా చూసుకుంటే pawan kalyan గారి జన్మదిన వేడుకలు గత ఏడాదితో పోల్చుకుంటే ఈ ఏడు ఇంకా బాగా జరిగిందని చెప్పుకోవాలి. గబ్బర్ సింగ్ ఏదైతే సినిమా ఫోర్ కేలో రీ రీ రిలీజ్ కార్యక్రమం ఉందో అది ఇంకా బాగా ఘనంగా జరిగిందని చెప్పుకోవాలి. అది ఇక్కడ కన్నా ఆంధ్రాలో కన్నా బెంగళూరులో కానీ హైదరాబాద్లో కానీ ఇంకా బాగా జరిగిందనేది మనం అయితే చెప్పుకోవాలి. ఫైనల్గా జన్మదిన వేడుకలు అనేవి pawan kalyan గారి ఒక రేంజ్లో జరిగినాయని చెప్పుకోవాలి.